Siddipet జిల్లా కోహెడ మండలం పెద్ద సముద్రాలలో మంచినీటి కోసం మహిళల ఆందోళన చేపట్టారు. ఖాళీ బిందెలతో సిద్దిపేట, హనుమకొండ ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. పది రోజులుగా మంచినీరు రావడంలేదని గ్రామపంచాయతీ కార్యదర్శికి చెప్పిన స్పందనలేదని మహిళలు ఆగ్రహ వ్యక్తం చేశారు. తాగడానికి మంచినీరు లేక దాహార్తితో అలమటిస్తున్నామని వాపోయారు. సుమారు గంటకు పైగా మహిళలు ఆందోళన కొనసాగించడంతో వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోయాయి.
వెంటనే సముద్రాల గ్రామ నీటి సమస్యలు వెంటనే
గ్రామ కార్యదర్శి వెంటనే రావాలి, గ్రామ కార్యదర్శి వెంటనే
రావాలి, రావాలి.
గ్రామ నీటి సమస్యలు గ్రామ కార్యదర్శి వెంటనే గ్రామ కార్యదర్శి సముద్రాల నీటి సమస్యలు వెంటనే నీటి సమస్యలు వెంటనే నీటి సమస్యలు వెంటనే.
పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయాలి.
గ్రామ కార్యదర్శిని వెంటనే, గ్రామ కార్యదర్శిని వెంటనే, గ్రామ కార్యదర్శిని వెంటనే
సస్పెండ్ చేయాలి. అన్ని చెప్పుకుంటా పోతారు, నల్ల కార్యదర్శి కూడా కలిసినాం. సమస్యలు వెంటనే, సముద్రాల గ్రామ నీటి సమస్యలు వెంటనే, స్థానిక మంత్రి ఎక్కడున్నా వెంటనే, స్థానిక మంత్రి గారు ఎక్కడున్నా వెంటనే. వెంటనే పొద్దు నిద్రపోతున్న ప్రభుత్వం వెంటనే, నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే.
నీటి సమస్యలు వెంటనే. మీ రాజ్యం ఇదే మీ రాజ్యం. పరిష్కరించాలి. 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 నీటి సమస్యలు వెంటనే, సముద్రాల నీటి గ్రామ సమస్యలు వెంటనే, సముద్రాల గ్రామ నీటి సమస్యలు వెంటనే, ప్రభుత్వం వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పరిష్కారం చేయాలి. నాయనా వద్దురా నాయనా, సముద్రాల గ్రామ నీటి సమస్య వెంటనే, సముద్రాల గ్రామ నీటి సమస్యలు వెంటనే. ఎంపీడీఓ గారు ఎక్కడున్నా వెంటనే, ఎంపీడీఓ గారు ఎక్కడున్నా వెంటనే, గ్రామ కార్యదర్శి ఎక్కడున్నా వెంటనే పరిష్కారం చేయాలి.